హలో.
హాయ్ అండి, నమస్తే, నమస్కారం. ఎలా ఉన్నారు? రేర్గా చేస్తున్నా అండి వీడియోస్ షూట్ చేయడం అయితేను. కొన్ని కొన్ని పనుల వల్ల కుదరట్లేదు. టైం చూసినట్టయితే 6:30 దాటిందండి. ఇంత సింహ చీకట్లో ఒకసారి మిత్రమా చూపించు. ఇంత సింహ చీకట్లో ఎక్కడున్నామంటే <clears throat> మన జంక్షన్ పాయింట్ ఉంది కదండి, సురేష్ నేను కలిసేది ఆ రోడ్డు, అక్కడైతే ఉన్నా అనమాట. మీరు లాస్ట్ ఝాన్సీ వీడియోలో చూసే ఉంటారు, పండక్కి మా అక్క ఇచ్చింది. కాకపోతే తను నేను ఇంటికాడ ఉండకపోవడం, కుదరకపోవడం, ఆ పిల్ల మా ఇంటికాడ రాకపోవడం, ఆ విరగాయలు తీసుకుంటే ఆడే కూర్చోవడం వల్ల కుదరలేదు ఇంటికి పిలిచి భోజనం పెట్టేదానికి. ఈరోజు వచ్చింది మధ్యాహ్నం. ఒక ఉండిపో ఝాన్సీ ఉండిపో బుజ్జి అంటే ఉందన్నమాట. చిత్రుకందా అమ్మాయి ఏమని, మేముంటే ఖర్చు అయ్యిద్ది అబ్బాయి, చికెన్ తేవాలంది. తర్వాత మనం సీరియస్గా తీసుకుంటాం తెలుసు కదా, అంటే ఒకవేళ చెప్పినా చెప్పకపోయినా భోజనం పెడదామన్న ఉద్దేశంతో ఉంచానమాట. మా బావగారు అయితే రాలేదు. కావున తక్షణ కర్తవ్యం ఏంటంటే మన బిగ్ బ్రదర్ దగ్గరికి వెళ్ళి చికెన్ తేవాలి. అదేనండి మన సునీల్ ఉన్నాడు కదా, సునీల్ దగ్గరికి అయితే వెళ్ళి చికెన్ తీసుకొచ్చి భోజనం అయితే చేయాలి. దాని తర్వాత ఏం చేయాలంటే పేర్లు వెళ్ళి కారం తీసుకురావాలంట. యాక్చువల్లీ కారం అనేది కొట్టు దగ్గర ఎక్కడైనా తీసుకోవచ్చు. మా ఝాన్సీ బాగా గారం చేసి మారం చేసింది.
కడుపులో బాగా అట్లేదని కొట్లో కారం తింటంటే వాళ్ళైతే మిల్లో కారం అమ్ముతున్నారు.
సరే రీజన్ ఏదైనా కానీ పేర్లు పడి కారం తీసుకురావాలంట. బైక్లో ఆయిల్ లేదు, అందుకనే మన పెద్దోడిని అయితే తీసాను అనమాట, చిన్నోడు పెట్టి. సరే ఇదంతా బాగానే ఉంది, ఈ టైంలో నువ్వెందుకు వచ్చావని నాకు అర్థం కాలే ఇప్పుడు దాకా.
నేను అల్లం ఉల్లిపాయలు పొద్దున
అంటే అల్లం ఉల్లిపాయలు నేను చెప్తే కొట్టోళ్ళు ఎవరు, నువ్వే చెప్పాలి.
<coughs> ఆకలి అవుతుంది. పొద్దున ఎప్పుడో తిన్నాను అందులో అన్నం.
మేము ఎన్నిసార్లు తిన్నాం?
<coughs> ఒక 5 రూపాయలు అని కొనుక్కోవచ్చని.
సర్లే ఎక్కువ. ఈ చిమ్మ చీకట్లో ఏదైతే కనపడుతుందో మీకు ఇవన్నీ చేలండి. లాస్ట్ టైం చూశారు కదా, వర్షానికి చెరువు అయినట్టు అయిపోయినాయి అని చెప్పిన చేలు. కాకపోతే ఇది నైట్ టైం కనిపించట్లేదు కాబట్టి పొగులు చూస్తే మొత్తం వేరుశనగ. ఇది చూడడానికి చాలా అందంగా ఉండిద్ది వేరుశనగ మాత్రం చేలు. ఈ చేలు ఎక్కడ కలుపుకొచ్చారు కదా ఝాన్సీ మీరు, వేరుశనగ చేలు అక్కడ అక్కడ ఎక్కడ వచ్చారన్నారుగా.
ఇటు రాల. మేము వస్తామనంటే వేరే వాళ్ళకి చెప్పేశారంట.
అదే ఆటో అయినా అన్నావు అప్పుడు.
ఆ,
వదినా ఇవాళ ఇచ్చాడు వీడియో తీయమని.
సునీల్.
నమస్తే big brother.
Happy new year.
మనం ఎప్పుడు హ్యాపీగా ఉంటే అప్పుడే న్యూ ఇయర్ మనకి.
అంతే.
ఇప్పుడే నీ గురించి మా ప్రేక్షకులతో చెప్పాను, చాలా అవుతుంది కనపడి.
ఏమని?
హాయ్ చెప్పు.
Hi friends, bye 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 bye.
ఇంకొకటి ఇంకొకటి అది
అంతే.
సరేనయ్యా. నా కోసం కూర్చోవా? క్రిస్మస్ ఎట్లా చేసావు, న్యూ ఇయర్ ఎట్లా చేసావు? అన్నిటికీ ఈ రూమేగా.
ఇదే రూము, ఇదే
Sankranti, Ramzan, Christmas, new year అన్నిటికీ. అమ్మో.
అన్నాటికి జాగ్రత్త,
ఆడే కట్టు,
దేనికైనా ఆడే.
దేనికైనా ఆడే. Thank you so much.
ప్రేమను కూడా ఇచ్చాను.
ప్రేమను కూడా ఇచ్చావు. మాకు చెప్పాల్సింది మాకు చెబితే
Bye friends. Okay bye.
సరే మరి. అదండి విషయం. మా అక్క కోసం చికెన్ పేరుకి చుట్టంగానే తమ్ముడు, పేరుకి చుట్టం, తినేది మనమే.
అన్నా
చుట్టం వస్తే ఒకరు వస్తారు, మనం ఫ్యామిలీ మొత్తం ఉంటాం ఇంకా.
అంతేగా.
అది సంగతి. ఇదిగోండి పేర్ల పళ్ళు ఇక్కడ కారం అయితే, ఇదేం కారం మిషను, ఇదేం పిండి మిషను. ఈ కారం ఏ ఊరిదో తెలుసా?
మా ఊరు.
మీ ఊరిదే. కొట్టుకో చూద్దాం. ఈ కారం తీసుకుని బయటికి రాబోతుంటే కారం అమ్మ అన్నాడు కదా, అది ఆయన పెద్ద ఆయన ఏమంత బాబాయ్ అవుతాడు, ఏమవుతాడు మామయ్య అవుతాడా?
మామయ్య.
వాళ్ళ పెద్ద కోళ్ళంట, మామయ్య మీకు ఒకటి చూపిస్తాను రా అంట. అంటేను ఏందమ్మా అంటే ఫోన్ చూపించిందంట యూట్యూబ్ ఆన్ చేసి. ఈ అమ్మాయి ఎవరో తెలుసా అందంట. ఈ అమ్మాయి మన కాగితాల అమ్మాయి కదా అంట. తర్వాత ఈ అబ్బాయి తెలుసా నన్ను చూపించిందంట. ఈ అబ్బాయి మన అబ్బాయే కాదు అని చెప్పి అంటాడట. యూట్యూబ్లో చూపించిందయ్యా మిమ్మల్ని మా కోళ్ళు అంటున్నాడు.
చెప్పానా, మాకు మా ఫ్యాన్స్, మమ్మల్ని చూసే ఫ్యాన్స్ మీ ఛానల్లో ఉన్నారని మా కోసం,
వా, మీరు కనపడాలంటే మా ఛానల్ ఉండాలిగా.
అందుకే మా కోసమే మీ ఛానల్ ఉంది.
అరే బాబు ఏ బాప్రే, ఏందండి ఇది, ఎక్కడ మాట అండి చెప్పండి. కానీ అది కూర వండితే మాకు ముద్ద పెడితే తొందరగా తింటా. ఏం ఝాన్సీ, ఏం సంగతి?
వంట మెక్కాయలు నిన్న పద్దా మేము వండుకుని తినలేకపోతున్నాం కాబట్టి వండి మా మొహాన్ని ఎత్తి ఆకలి అవుతుంది ముందు పొద్దున్న తింటాం.
పెంట పెంట చేయకుండా వంట చేయండి.
వండి మహానే అత్త.
ఆరాయి ఆకలి అవుతుంది.
హలో హలో,
ఇప్పుడే అందిన తాజా వార్త.
మేము హడావిడిలో ఉంటారండి, డెలివరీ వచ్చింది ఒకటి. ఏందనేది నాకు తెలియదు కానీ కాకపోతే మా ఊరు కుర్రోడే డెలివరీ చేస్తుంటే మరి నీకు ఒకటి పార్సిల్ వచ్చింది, అది తీసుకొస్తాను ఓటీపీ చెప్తుంటే చెప్పాను అనమాట. నాకు తెలిసి అనంతపురం నుంచి అక్క అయితే ఇది నాకు పెట్టుంటారు. ఇటు ఇటు ఇటు. మీ మిత్రులు చూపి, మీడియా మిత్రులు, మీడియా మిత్రమా మీకు పెన్సిల్ బాక్స్ అండి.
చాలా పెన్సిల్
దగ్గర చూపి.
ఇది కోలం కోసం వస్తుంది ఝాన్సీ. ఇదిగోండి పెన్సిల్ చూడండి ఎన్ని ఉన్నాయో.
Colourful rainbow.
మొన్న అన్సీ అడిగిందిగా
వీడియోలో. అవును,
ఝాన్సీ ఏమో తీసుకొస్తాడులేమ్మా తీసుకొస్తాడులేమ్మా అని చెబుతుంది. రండి రండి
సిరి అన్సి సితారా
అండి. విషయం పోయినసారి కూడా అక్క ఇవి పంపించారు కదా, వీళ్ళు పద్దాక ఆడుతూనే ఉంటున్నారు. అంటే కొంచెం మైండ్ గేమ్ అనమాట, ఎక్కడ త్రిభుజం అయితే అక్కడ ఇది పెట్టేటట్టు.
అవును అవును, ఫస్ట్ ఆట Anil గెలిచాడు, రెండు ఆటలు నేను గెలిచి నిన్ను ఓడిచ్చా.
సరే సరే ఓకే, ఈసారి మాకు చాలా అవకాశం ఉంది. ఏదేమైనా thank you so much అక్క, పిల్లలకి పంపించినట్టు.
అత్తకు thanks చెప్పండి.
కానీ కానీ అరే క్యారీ వచ్చే
ఆడిందాక అలిగాడండి వాళ్ళ మామ మీద.
నువ్వు వెళ్ళమ్మా, ఏదో చేసుకున్నావు.
శాండీ, నువ్వు ఇంటికి వెళ్ళేటప్పుడు తీసుకుందు సరేనా?
ఏంద్రా
అప్పుడు నాన్న
కోసే వరకే టైం 8 అయింది అనుకుంటా, వండే వరకే 10 అయిద్దేమో. ఒరే ఒరే ఇల్లారా, 8:30 అవుతుందండి టైం అయితే.
ఇగో
అందరు పాపం ఆకలి మీద ఉన్నారు.
ఇగో మీ బొయ్యలు తొక్కులన్నీ ఇందులో.
ఇప్పుడు చిన్నోళ్ళ కాడి నుంచి కూర, పెద్దోళ్ళ కాడి నుంచి అన్నం వచ్చింది కాబట్టి.
ఎవడు చిన్నోడు ఇప్పుడు? ఎవడ్రా చిన్నోడు?
ఈయన చిన్న ఆయన, తర్వాత ఏమో చిన్న.
కాదు ఆడు, మీ పిల్లలిద్దరు చిన్నోళ్ళే.
అవును కదా, మా అబ్బాయే చిన్నాడు, వేరే పెద్దోడు అనుకుంటున్నా.
అరే రే బుజ్జి, చాలా క్రితం అండి ఒక కామెంట్ వచ్చింది, మీ అక్కయ్యకి మీ అక్క మీకంటే పెద్దది కదా, మీ అక్కయ్య పిల్లలు చిన్నగా ఉన్నారు, మీ పిల్లలు పెద్దగా ఉన్నారు ఏందని చెప్పి అన్నారు. దానికి సమాధానం తిన్నాక కాదు, ఇప్పుడే చదువుదాం,
తిన్నాక ప్రశాంతంగా చెప్పు, ఆకలి మీద ఉన్నారు అందరూ.
తిన్నాకే చదువుదాం. ఎందుకు నేను చిన్నోడైనా కానీ నా పిల్లలు పెద్దగా ఉన్నారు, మా అక్క పిల్లలు చిన్నగా ఉన్నారు అనే దానికి నేను చెప్తా. తినండి ప్రశాంతంగా. రెడీలుగా మీ ఇంటికి వచ్చి చీ పెడతావా మాకు? పెడతావా? పెడతావా లేదా నాకు చెప్పాలి.
పెడతా.
అదండి విషయం. వీళ్ళందరూ పిల్లలందరూ భోజనం చేసి పడుకుని ఆడు ఇటుకిలకి ఆడు ఇటు తిరిగి ఇటు తిరిగి ఇటుకిచ్చి ఎంత టైం అయింది. ఎంత అంటే దాదాపుగా 10:30 దాటిపోయింది అనమాట. ఇక విషయం ఏంటంటే, నిద్ర వచ్చింది ఝాన్సీ,
10:35 అయింది.
నేను ఆల్రెడీ నిద్రపోయి కూడా లేచాను, చూస్తున్నాను కదా, అది విషయం. ఇక ఇందాక చెప్పిన మ్యాటర్ ఏంటంటే, ఎన్నాళ్ళు అవుతుంది సుమారుగా? నువ్వు కూడా చెప్పావు అది ఎన్నాళ్ళు చేద్దాం అబ్బాయి వీడియో ఇట్లా అన్నారని. సంవత్సరం అయితే సంవత్సరం దాదాపుగా అవుతుందండి. మీ అక్క మీకంటే పెద్దది కదా, మీ పిల్లలేమో పెద్దగా ఉన్నారు, మీ అక్క పిల్లలు చిన్నగా ఉన్నారు, మీకంటే మీ అక్కకి ముందే పెళ్ళయిందని చెప్పి అన్నారు. మరి ఎట్లా ఇది ఏం పాసిబుల్ అని చెప్పి అడిగారు అనమాట. నాకంటే కూడా బుజ్జి నీ మాటలోనే విందాం. అది డేట్లు గుర్తున్నాయా? పెళ్ళైన డేట్లు ఏమన్నా? చెప్పు.
2009 జూలై.
నాకు అక్కడ చూడు.
నీకు తెలీదా?
నేను 10th class అప్పుడే ఎంటర్ అయ్యానండి 2009లో సమ్మర్లో. అప్పుడు మా అక్కకి పెళ్ళయింది. 2009 అంటే దాదాపుగా ఇప్పటికి ఎన్ని సంవత్సరాలు బుజ్జి? 16, దాదాపు 16, 17. 2009లో పెళ్ళయింది. నాకు 10th అయిపోయి నేను ఇంటర్కి వెళ్ళినప్పుడు అనుకుంటా, అంటే ఒక సంవత్సరం తర్వాతే, సంవత్సరం తర్వాత ప్రెగ్నెన్సీ వచ్చింది. అప్పుడు నేను ఇంటర్లో ఉన్నా బాపట్ల ఆర్ట్స్ కాలేజీలో. ఇక అప్పుడు ఎట్లా జరిగిందో బుజ్జి నేను చెప్పలేను, బుజ్జి నువ్వే చెప్పేసి.
ఎట్లా జరిగిందో ఏం జరిగిందో తెలియదు కానీ
అబార్ట్ అయింది.
అయిపోయిందండి అప్పుడు. అంటే 8 నెలలు ఇంకా వారం ఉంటే 9 నెలలు వచ్చేసిద్ది. ఇంకా నాకు ఉదయాన్నే ఓవర్ బ్లీడింగ్ అయిపోతుంది. ఇంకా హాస్పిటల్కి వెళ్తే స్కానింగ్లు అవన్నీ తీసేస్తే లోపల బిడ్డ బేబీ అని నాకు తెలీదు, వాళ్ళందరూ తెలుసు. ఇంకా గుంటూరు ఎమర్జెన్సీగా పంపించేసినప్పుడు అక్కడ కూడా ఒక 2 రోజుల దాకా నాకు ట్రీట్మెంట్ అయితే ఏం జరగలేదు. నేను బాగా నీరు వచ్చేసి హెవీగా అయిపోయాను, కాళ్ళు మనిషిని ఇంత అయిపోయాను లావు బాగా, దానికి తోడు హెవీ బ్లీడింగ్. ఇంకా దానివల్ల స్కానింగ్లో అవన్నీ చూసిన తర్వాత డాక్టర్ గారు అయితే ఇంకా చెప్పలేము మీ అమ్మాయి పరిస్థితి, లోపల బేబీ అయితే లేదు అని చెప్పిన తర్వాత ఇంక 2 రోజుల తర్వాత ఇంకా అదే రికమెండేషన్ ద్వారా నాకు ట్రీట్మెంట్ చేసినప్పుడు మామూలు నార్మల్ డెలివరీ చేశారు. బాబు లేడు, చనిపోయాడు అప్పటికి. ఇంకా నేను ఒక వారం 10 రోజులు హాస్పిటల్లో నుండి ట్రీట్మెంట్ తీసుకొని రావడం అయింది. అక్కడ నుంచి మళ్ళీ 2 మిస్ అవుతా, బాబు తర్వాత మళ్ళీ 2 మిస్ అయిపోయినాయి.
ఎన్ని సంవత్సరాలకి అది జరిగినాక?
అది జరిగిన ఒక సంవత్సరం 2 సంవత్సరాలకి అది కూడా.
అంటే 2010లో 11లో జరిగింది. 11లో జరిగింది.
11లో జరిగింది.
అంటే ఆమె జాగ్రత్త సరిగ్గా చెప్పలేకపోయింది కానీ బాబు చనిపోయి పుట్టాడు అనమాట. వాడు
ఈయనకే తెలుసు అంతా, అయితే నేను
నాకు చెప్పినప్పుడు నేను ఇంటర్ చదువుతున్నా, కాలేజీలో ఉన్నా.
మైండ్ లేదు.
యాక్చువల్ నేను చూడలేకపోయాను, కానీ చూసిన వాళ్ళు చెప్పారు, వాడు చాలా పొడుగ్గా పుట్టాడంట, ఎర్రగా పొడుగ్గా పుట్టాడంట. సామెత ఒకటి ఉండిద్ది, పాత సామెత, బతకని పిల్లలు బారెడని చెప్పి అన్నట్టు. అంటే అది నిజమో కాదో నాకు తెలీదు. అప్పట్లో వాళ్ళు అనుకున్నారనమాట. వాడు ఆల్మోస్ట్ చనిపోయి ఒక రోజు 2 రోజులు కడుపులోనే ఉన్నాడంట. తర్వాత దేవుడి దయ వల్ల ఎలాగో మిరాకిల్ జరిగింది, నార్మల్ డెలివరీ అయ్యింది 2011లో. అప్పుడు మా అక్కని గుంటూరు నుంచి తీసుకొస్తాను, నేను కాలేజీలో ఉన్నా. మా అమ్మ లోపలికి వచ్చి, అయ్యా అట్లా తీసుకెళ్తున్నాం అక్కనంటే, నేను అప్పుడు కాలేజీ నుంచి బయటకు వచ్చి వీళ్ళ ఆటోనో కారు అనుకుంటా, కారు దగ్గరకు వచ్చి పలకరించి, సరే బుజ్జి నేను వస్తాను వచ్చినాక కాలేజీ నుంచి అని చెప్పి వెళ్ళిపోయాను అనమాట.
అంబులెన్స్.
అది సంగతి. అది జరిగిన తర్వాత ఒక సంవత్సరంకి ఒక ప్రెగ్నెన్సీ నిలిచినట్టే నిలిచింది. ఒక 2-3 నెలలకు అనుకుంటా పోయింది.
3. అది అట్లాగే 4 వస్తుంది ఒక వారానికి.
అది జరిగింది. ఇంకొకటి కూడా అది పోయిన తర్వాత ఇంకొక సంవత్సరం 2 సంవత్సరాలకి సేమ్ ఇంకొకటి కూడాను అట్లాగే నిలబడకుండా పోయింది. అలా జరిగిన తర్వాత వీళ్ళకి పిల్లలు ఇంకా కన్ఫర్మ్ అవ్వలేదు. 2014లో ఏమొచ్చింది, మా పెళ్ళయింది. పెళ్ళైన మూడో నెలకో ఏమో నాలుగో నెలకో సిరి మాకు కన్ఫర్మ్ అయిన తర్వాత
4.
2015లో సిరి పుట్టింది, 17లో అన్సీ పుట్టింది. అప్పుడు కూడా మాకిద్దరు పిల్లలు పుట్టిన తర్వాత కూడా మా అక్కయ్యకి పిల్లలు లేరు. వీళ్ళతోనే ఆడుకుంటా ఈ చాలా మెమరీస్ ఉన్నాయిలేండి, ఫొటోస్ అవిను. 17లో అన్సీ పుట్టింది. 18, 19, 20, 20 కాదు, 18, 19 మందులు వాడుతూ ఉంది చీరాల్లో ఒక ప్రైవేట్ హాస్పిటల్లో మందులు వాడుకున్న తర్వాత 2019లో సితార ఝాన్సీ కడుపులో పడిన తర్వాత కొన్ని రోజులు గ్యాప్తో, వారాలు గ్యాప్తోనో శాండీ గాడు
మందులు వాడుతుంది. సితారతో పాటు కన్ఫర్మ్ అయింది బుజ్జింది కాకపోతే
సితారతో పాటు ఒకటి కన్ఫర్మ్ అయింది.
ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయింది.
కన్ఫర్మ్ అయింది.
అయ్యింది. అది మళ్ళీ మళ్ళీ అబార్ట్ అయింది.
నిలవల. గుండె ఏర్పడలేదని అన్నారు కదా! అయింది.
దాని తర్వాత సితారకి దాదాపుగా 6 నెలల కడుపులో ఉండంగా మళ్ళీ తర్వాత మా అక్కయ్య నీళ్ళు పోసుకుంది, కన్ఫర్మ్ అయిందనమాట.
కన్ఫర్మ్ అయింది.
అందుకు సితార పుట్టిన 6 నెలలకి ఫస్ట్ బాబు పుట్టాడు మా అక్కయ్యకి. అంటే నా మూడో పిల్ల కూడా మా అక్కయ్య పిల్లోడి కంటే కూడా 6 నెలలు పెద్దదనమాట.
పెద్దది.
మీకు ఇప్పటికీ పూర్తి క్లారిటీ వచ్చి ఉండొచ్చు, మా అక్కయ్యకి ఎందుకు పిల్లలు చిన్నగా ఉన్నారు నాకంటే పెద్ద అయినా కానీ నాకెందుకు పెద్దగా ఉన్నారు పిల్లలు అని చెప్పేదానికి. అదండి విషయం. అంత ప్రాసెస్ అయితే జరిగింది. ఇప్పుడు కూడాను బుజ్జోళ్ళు హ్యాపీ, మేము హ్యాపీ, చూస్తున్నా మీరు హ్యాపీ. ఎందుకంటే విషయం ఏంటనేది మీ అందరికీ తెలిసింది కాబట్టి. ఇంకేం బుజ్జి,
<chuckles>
నీ గయ్యాల కొడుకులు లోపల పడుకున్నారు, ఇల్లు నిద్రపోయాక.
ఫస్ట్ బాబుకి అంత ఈయనకి అంత లేదండి. మా చిన్న అబ్బాయి ఉన్నాడు చూసారా, ఒక్క ఫోన్ మోగిన ఏది ఆటో వచ్చిన అమ్మ మామ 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 వస్తున్నాడా, మామ వస్తున్నాడా, చాక్లెట్ తెస్తున్నాడా, పప్ప తెస్తున్నాడా, ఇంక ఇదేనండి.
వాడు బాగా కరెక్ట్.
ఇంకా ఏదన్నా ఫోన్ మోగినా కానీ అమ్మ మామ అని తీసుకొచ్చిస్తాడు.
అట్లా జరిగిందండి మా ప్రయాణం. 12 సంవత్సరాలకు మా ప్రయాణం, 16 సంవత్సరాల మీది, 16 సంవత్సరాల వీళ్ళ ప్రయాణం.
16.
అయ్యి
ఏమి అంతే నా బుజ్జిదినా? 4 సంవత్సరాలు మగ నువ్వు ఎక్కువ.
మరి అంతేగా మరి. కానీ మా ఫస్ట్ అబ్బాయి అన్నట్టయితే నేను మా సిరిని ఖచ్చితంగా పెళ్లి చేసుకునేదాన్ని కోడలుగా.
ఒళ్ళు పగిలిద్ది. నేను ఈ నీ కొడుకు ఎవడరాడు, నేస్తాను ఇది మా అమ్మాయిని.
అందుకేనండి మా ఫస్ట్ అబ్బాయి లేడండి మాకు, అందుకే వీళ్ళ అమ్మాయిలు మిస్ అయ్యారు మాకు.
చాలాసేపు వీడియో చూశారు. మీ అందరికి thank you so much అండి. ఇంకో వీడియోలో కలుసుకుందాం. బాయ్. సైలెంట్గా అంటారా?
బాయ్ అండి అందరికీ.
బాయ్ అండి.